ఈ ఆకుకూర పొన్నగంటి కూర చూడండి ఎట్లా ఉందో పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూరని లేతగా ఉన్నప్పుడు తెంపుకుంటే ఇలా కాడలతోనే వండుకోవచ్చు. ఇవి చాలా రేర్గా ఎక్కడ కనిపించవు ఆకుకూరలు. ఇవన్నీ ఒక వెరైటీ ఆకుకూరలు. దీని దీని గింజలు ఎలా ఉంటాయో చూడండి. ఇది ఫ్లవరు చూడండి, ఇక్కడ తెల్లగా ఉంది చూసారా, ఇది తెల్ల ఫ్లవరు. ఈ ఫ్లవర్ వేసేస్తే మళ్ళీ మనకు మొక్కలు వచ్చేస్తాయి. ప్లస్ ఈ కొమ్మలు ఉంటాయి కదా, ఈ కొమ్మలు పెట్టినా కానీ వచ్చేస్తాయి. ఎక్కడైనా సరే కొమ్మలు తీసుకొని మట్టిలో మనం చెక్కేస్తే మళ్ళీ మనకు వచ్చేస్తుంది. ఇవి మాత్రం ఇట్లా కా ఇట్లా ఉన్నప్పుడే ఇట్లా తెంపేసుకొని కాడలతోనే వండుకోవాలి, లేటుగా కాడలతోనే వండుకోవాలి. ఇలా ముదిరిపోతే మాత్రం వండుకో. కానీ దీని సీడ్స్ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. ఈ ఆకుకూరలన్నీ టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ ఆకుకూర మాత్రము, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ పూర్వకాలం నాటి ఆకుకూరలు.